ఇక్కడ మేము
ప్రియమైనటువంటి భక్తులు, విద్యార్థులు, విద్యార్థినులు, ఎందుకంటే చాలామంది ఇక్కడ మంచిగా విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు, అభ్యసిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని శ్రద్ధతో నిర్వహించినటువంటి నిర్వహిస్తున్నటువంటి మా శిష్యు మా శిష్యుడు
నోరు ఫస్ట్, నోరు మూయ్. సరి కూర్చో, సరి కూర్చో.
అవినాష్, అట్లాగే మా శిష్యుడు మా పూర్వ విద్యార్థి ఏవండ, వీళ్ళు ముగ్గురు కూడా నేను కూచన్పల్లి హై స్కూల్లో ప్రధానోపాధ్యాయుడిగా, ఉపాధ్యాయుడిగా పనిచేసినప్పుడు ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు
లేవు, కూర్చుందా, కూర్చుందా, కూర్చుందా?
విద్యను అభ్యసించారు. నేను అప్పుడు ఇంగ్లీష్ టీచర్గా
నువ్వు నువ్వు లేవు ఫస్ట్,
వీరికి బోధించిన. అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను గమనించింది ఏంటంటే మంచి క్రమశిక్షణతో తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఆ క్రమశిక్షణ వల్లనే వారికి ఉద్యోగం వచ్చింది. వీరు కూడా ఉద్యోగం చేసిండు, మంచిగా ఉన్నతమైనటువంటి స్థితిలో భక్తిపూర్వకంగా క్రమశిక్షణతో జీవిస్తూ ఉన్నాడు. వీరే కాకుండా నేను పన్నెండు సంవత్సరాలు పనిచేసిన కూచన్పల్లి, చాలామంది నా దగ్గర విద్యను అభ్యసించారు. అప్పుడు విద్యను అభ్యసించినట్టు వాళ్ళ అందరూ కూడా ముఖ్యంగా ఈ గ్రామంలో ఇప్పుడు మాజీ సర్పంచ్గా, ఎంపీటీసీగా పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా నా దగ్గర శిష్యరికం పొందినటువంటి వాళ్ళు. మరి ఏ హోదాలున్నా ఎక్కడున్నా కూడా గౌరవంగా, మర్యాదగా, క్రమశిక్షణతో జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. నాకు కూడా అదే భక్తి భావంతో ఎప్పుడు చూస్తూ ఉంటారు. అది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు, నేను గమనిస్తున్నా. ప్రతి శనివారము ఇంకా వేరే ముఖ్యమైనటువంటి పర్వదినాల ఇక్కడికి మీరు వస్తూ ఉంటారు. చాలా సంతోషం అనిపిస్తుంది. కాకపోతే మీరందరూ కూడా ఇప్పుడు మా మన్మడు, ఇప్పుడు మా అవినాష్ గారు చెప్పిండ్రు, మా మన్మడు రోహిత్ రెడ్డి వారు సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆయనే కాకుండా మా మనవరాలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇంకొక మన్మడు వాడు ఎంసీఏ చేసిండు, డెలాయిట్లో పనిచేసిండు. ఇలా అందరూ కూడా క్రమశిక్షణతో మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఇప్పుడు కొనసాగుతూ ఉన్నారు. ఏ రకంగా వాళ్ళు విద్యను అభ్యసించిందంటే కేవలం క్రమశిక్షణ, భక్తి భావంతో, తల్లిదండ్రుల మాటకు లోబడి సమాజాన్ని అర్థం చేసుకుంటూ మంచి పొదుపు జీవితం గడిపి ఈ స్థితికి చేరుకున్నారు.
నేర్చుకో.
మీరు కూడా మీ కుటుంబ పరిస్థితులను మరి అన్నిటినీ గమనించి మంచి విద్యార్థి విద్యను మీరు అభ్యసించాలి. ఈనాడు గవర్నమెంట్ చాలా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. మన దగ్గర డబ్బు వసూలు చేస్తలేదు. చేస్తుందా? చేస్తలేదు వసూలు. మరి భోజనం పెడుతుందా? భోజనం పెడుతుంది, పుస్తకాలు ఇస్తుంది. మీరు చేయాల్సింది ఏంటి? కేవలము మంచిగా చదువుకోవాలి. ఇంటి దగ్గర కూడా వారి ఉపాధ్యాయులు చెప్పినటువంటిది ఇంటి దగ్గర కూడా మీరు చదువుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. స్కూల్లో కానీ బయట కానీ మీరు సమయాన్ని ఎక్కువ వృధా చేయకుండా మీరు చదువుకోవాలని నేను మనసారా కోరుతూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అవినాష్ ఏగొండ వీళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నా. మా మన్మడు రోహిత్ రెడ్డి ఇక్కడికి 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 గత శనివారం ఇక్కడికి వచ్చాడు. మా మన్మడు, మన్మరాళ్ళు, మా కూతుళ్ళు అందరు ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు వీరు అది మరి ఏదైనా కొంత డొనేటింగ్ చేయండి సార్ అని అడిగిండ్రు.
చాలీసా
అడగగానే అవినాష్ అడగగానే సరే నేను మీకు ఈ జిల్లాలో పంచ డొనేట్ చేస్తా, ఎంత అవసరం అనుకుంటే ఎన్ని అవసరం అనుకుంటే అన్నీ డొనేట్ చేస్తానని వారు చెప్పడం జరిగింది. ఆ కోరిక ప్రకారం ఈనాడు మనకు డొనేట్ చేసినటువంటి ఈ చెల్లెలను మీకు ఇప్పుడు పంపిణీ చేస్తూ ఉన్నారు.
బహుమానం.
ఇక్కడ మా సతీమణి మీకు అందరికి పరిచయమే, శ్యామల మంచి భక్తి భావన కలిగి ఈ యొక్క చేతనైనంత సేవా సహకారాన్ని ఇచ్చేటువంటి కోరిక కలిగినటువంటిది. వారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ మీకు చేయడం చాలా సంతోషంగా ఉన్నది. మీరు ఎప్పుడు ఏది కోరినా అవినాష్ మా చేతనైనంత సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని నేను తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఉడతా భక్తిగా మా మన్నలు ఏదైతే ఇచ్చిండ్రో వాటిని మీరు స్వీకరించాలి. దాన్ని మమ్మల్ని ఆహ్వానించడం కూడా నేను ఈ యొక్క ఈ హనుమాన్ మందిర నిర్వాహకులను కూడా నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. జై హనుమాన్.